హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అయితే బియ్యం పిండి రొట్టెలు ఎలా చేస్తామో చూస్తాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ సన్నగా తరుక్కున్న ఆనియన్స్, మెంతం కూరకు, అమ్మిడికి కొత్తిమీర మూడు సన్నగా తరుక్కొనాల. నెక్స్ట్ అయితే ఒక క్యారెట్ తురిమేసుకున్నా. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలంటే రెండు క్యారెట్లు అయినా వేసుకొనవచ్చు. నేనైతే ఒక క్యారెట్ వేస్తూ ఉన్నాను. నెక్స్ట్ అయితే నువ్వులు టూ స్పూన్స్ వేసుకుంటాము. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాల్సింటే వేసుకొనవచ్చు, లేదంటే స్కిప్ చేసుకొనవచ్చు దీన్ని. నెక్స్ట్ అయితే శనగ్గింజలు ఫ్రై చేసిన శనగ్గింజలు, జీలకర్ర, అమ్మిడికి ఎండుమిరపకాయలు. కారం ఎంత కావాల్సింటే దాని బేసిక్గా మీరు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. దీన్ని బాగా మిక్సీలోకి నున్నగా పట్టేసి దాన్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే బియ్యపు పిండి, మీరు కావాల్సింటే ఇంట్లో చేసిండే బియ్యం పిండి అని యాడ్ చేయండి, ప్యాకెట్ అయినా యాడ్ చేయండి. నెక్స్ట్ రుచికి తగ్గ సాల్టు. ఇది ఇదంతా యాడ్ చేసుకున్నాక శనగ్గింజలు అయితే టూ టూ పీసెస్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇట్లా యాడ్ చేసుకుంటే తినేటప్పుడు అయితే కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక టిప్ అండి, పెనం పైన తట్టుకునేటప్పుడు మీకు అయితే అంత నీట్గా రాదు, కొంచెం మందగా వస్తుంది. ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని నీళ్ళలో డిప్ చేసేసేది. చేసేసి ఏదైనా ఫ్లాట్ ప్లేట్ అయినా కానీ, లేదంటే చపాతీ ఇదైనా కానీ దానిపైన వేసుకొని క్లాత్ మనకి ఎలా కావాల్సింటే అట్లా తట్టుకొనవచ్చు. నీట్గా రౌండ్గా కావాల్సింటే రౌండ్గా అట్లా తట్టుకొని, ఎంత పలచనాగా కావాల్సింటే అంత పలచనాగా అయితే దీనిపైన తట్టుకొనవచ్చు. క్లాత్ పైన నీళ్ళు వేసుకొని తట్టకుండా. నెక్స్ట్ పెనం పెట్టేసి వేడైన తర్వాత ఆయిల్ కొంచెం అప్లై చేసుకుని, ఆయిల్ అప్లై చేసుకొని ఈ క్లాత్ని అట్లే తీసి పైన వేసామంటే నీట్గా మనం ఎట్లా తట్టింటే అదే షేప్లో అయితే మనకు వస్తుంది. నెక్స్ట్ కొంచెం అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ రొట్టెలు కాల్చకుండా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. వితౌట్ చట్నీ కూడా తినొచ్చు, ఎందుకంటే దీంట్లోనే మనం అన్నీ యాడ్ చేసిండాము. నెక్స్ట్ టూ టైప్ ఫ్రై చేసుకొని తీసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.